దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ పద్దెనిమిది. ఈరోజు వాక్య భాగము, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయ్యున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదవ వచనం. పౌలు చెప్పుచున్న దాన్ని చూడుము, నాకు అనుగ్రహించబడిన ఆయన కృప. పౌలు ప్రభువుచే బలముగా వాడబడిన దైవజనుడు. అతని వంశము, జ్ఞానము, విద్యలను బట్టి చూడగా ఉన్నతమైన యోగ్యతలు కలిగిన వాడు. అటు తరువాతనే అతడు అపోస్తులుడాయెను. అయినను ఏమనుచున్నాడు? నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయ్యున్నాను. మనము తిరిగి జన్మించగా ప్రతి వారికి ఏదో ఈవిని దేవుడిచ్చుచున్నాడు. అయితే దాన్ని బట్టి మనము గర్వించకూడదు. విద్యావంతులు కూడా ఈ దినముల్లో నోరు తెరచి యేసుక్రీస్తు గురించి ధైర్యంతో చెప్పరు. అంత భయము. దేవుడైతే వెర్రివాణ్ణి సహితము తన సువార్తను ప్రకటించుటకు వాడుకొనగలడు. కుటుంబ అంతస్తు, విద్య మొదలగు దేన్ని బట్టి అయినను మనము అతిశయించుటకు వీల్లేదు. అనుదినము ఆయన కృప కొరకు వందనస్తులమై దీనులముగా సాత్వికులముగా ఉన్నప్పుడే దేవుడు మనలను వాడుకొనగలడు. దేవుని రాజ్యములో ప్రవేశించుటకు ఎవరికైనాను ఉండవలసిన యోగ్యత దీనత్వమే గాని బైబిల్ జ్ఞానము, విద్య కావు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం చూడుము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఈ స్వాస్థ్యము మన వంశము, మన ఆరోగ్యము, మన విద్యలపై ఆధారపడి ఉండలేదు. Praise the Lord.